అందరికీ నమస్కారం. వాలంటీర్లకు జగన్ మరో ఆఫర్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. 5 ఏళ్లపాటు జగన్ మరో ఆఫర్ అంటూ అప్డేట్ వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మాజీ సీఎం జగన్ మానస పుత్రిక వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు పౌర సేవలు అందించేందుకు ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు జగన్. తద్వారా తన రాజకీయ భవిష్యత్తుకు పునాది అవుతారని కూడా భావించారు. కానీ ఆయన అనుకుంటే ప్రజలైతే మరోలా తీర్పిచ్చారు. అయితే ఇప్పుడు ఏపీలో వాలంటీర్ల పరిస్థితి ఏంటనేది ఇప్పటికీ క్లారిటీ రావడం లేదు. అదిగో ఇదిగో అంటూ తప్ప సరైన నిర్ణయం ప్రభుత్వం నుంచి ఎటువంటిది ప్రకటించడం లేదని, ఇక దీంతో అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, కొనసాగిస్తారా లేకపోతే పూర్తిగా తీసేస్తారా అని తెలియడం లేదు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, జీతం సైతం 10,000 రూపాయలు పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం దీనిపై అసలు ఫోకస్ పెట్టడం లేదని, ఇక అసలు వాలంటీర్లను ఏం చేస్తామన్న దానిపై క్లారిటీ ఇవ్వటం లేదు. కానీ వారి ఆశలు సజీవంగా ఉండాలన్న భావంతో ఒక మంత్రి శాఖకు సంబంధించి వాలంటీర్లని పేరు పెట్టారు. అంతకు మించి ఏమీ చేయలేదు. దీంతో ఇప్పుడు 2.5 లక్షల మంది వాలంటీర్లు ఆశగా ఎదురు చూస్తున్నారు. అటు వారి జీతాలు సైతం నిలిచిపోయాయి. అయితే ఎన్నికలకు ముందు రాజీనామా చేయని 1.5 లక్షల మంది వాలంటీర్ల విషయంలో మాత్రం ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది, సానుకూల నిర్ణయం వస్తుందని అయితే టాక్ నడుస్తుంది. అయితే ఇదే సమయంలో వాలంటీర్లకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రత్యామ్నాయంగా కూడా వాడుకుంటారన్న ప్రచారం కూడా గతంలోనే చెప్పారు. అయితే ఇప్పుడు ఎటువంటి స్పష్టత లేదు. ఇక రేపు రాబోయే మీటింగులో, కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఈ సమయంలో జగన్, మాజీ సీఎం జగన్ వాలంటీర్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారని ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఏంటి అప్డేట్ అని చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అంటే 2019 వైసీపీ అధికారంలోకి వచ్చింది, సీఎం జగన్ వాలంటీర్లు నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల మంది వాలంటీర్లకు అవకాశం ఇచ్చారు. ప్రతి 50 కుటుంబాలకు ఒకరిని చొప్పున నియమించారు. సంక్షేమ పథకాలతో పాటు పౌర సేవలు అందించే బాధ్యతను కూడా వారికి అప్పగించడం, ఈ వైసీపీ నేతల కంటే, అంటే ఎమ్మెల్యేలు వీళ్ళు అంటే కంటే వాలంటీర్లకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. దీనిపై ఎమ్మెల్యేల నుంచి చాలా ఏరియాలో అభ్యంతరాలు వచ్చినా కూడా జగన్ వినలేదని 5 ఏళ్లపాటు వీరిని కొనసాగించడం జరిగింది. ఉద్యోగులకు లేట్ అయ్యి జీతాలు లేట్ అయినా, పెన్షనర్లకు పెన్షన్ ఆలస్యమైనా కూడా వాలంటీర్లకు మాత్రం టైం టు టైము జీతాలు అయితే ఇవ్వడం అది జరిగేది మనందరికి తెలుసు. ఇప్పుడు వైసీపీ తరపున జీతాలని చెప్పేసి అప్డేట్ అయితే వస్తుంది. ఎన్నికలకు ముందు వైసీపీ నేతల మాట విని చాలా మంది వాలంటీర్లు రాజీనామా చేసేసారు. అయితే ఇప్పుడు వారందరూ అనవసరంగా వైసీపీ నేత మాట విని రాజీనామా చేసామని చాలా మంది బాధపడుతున్నారు. కొందరైతే పక్క చూపులు చూస్తున్నారు. ఇప్పుడు వైసీపీ నాయకత్వంపై అసంతృప్తితో సైతం ఉన్నారు. అయితే ఇటువంటి తరుణంలో జగన్ కొత్త ఆలోచన చేసినట్లయితే అప్డేట్ వచ్చింది. వాలంటీర్లకు వైసీపీ తరపునే జీతాలు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నట్లు సమాచారం అయితే అందుతోంది. వారితో పార్టీ పనులు చేయించుకునేందుకు, అంటే మళ్ళీ పార్టీ పునరుద్ధరించుకునేందుకు అయితే సిద్ధపడినట్లు టాక్ నడుస్తుంది. అయితే మరి 5 ఏళ్లపాటు వీరికి జీతాలు ఇవ్వాలంటే వందల కోట్ల రూపాయలు అవసరం. మరి వాలంటీర్లకు సాక్షి పత్రిక అందించి వందల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారని ఆరోపణ అయితే ఉంది. ఇప్పుడు అదే వాలంటీర్లకు జగన్ జీతాలు ఇస్తారంటే ఎవరికి నమ్మశక్యం కావడం లేదంటున్నారు. మరి చూడాలి జగన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు.
ఇక ఇదే సమయంలో రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి 10వ తారీఖున ఏపీ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. అందులో వాలంటీర్ల కోసం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని అయితే ప్రకటించారు. సో ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది అయితే అది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే రాజీనామా చేసిన వారి పరిస్థితి పక్కన పెట్టినా మిగిలి డ్యూటీలో ఉన్న ఇంచుమించు 1.5 లక్షల మంది, 1,60,000 మంది పైగా వాలంటీర్లు ఉన్నారు. వారందరినీ కూడా తిరిగి విధుల్లో తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.